అందరికీ నమస్తే అండి. వైసీపీ పార్టీలో మెజారిటీ తొంభై శాతం సంస్కారహీనులే ఉంటారండి. ఎందుకు అంటే వాళ్ళకి ఏమాత్రం మహిళల పట్ల గౌరవం అనేది ఉండదు. నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నాడంటే, మీరు రేణిగుంటలో పిహెచ్డి చేశారు, తిరుపతిలో పిహెచ్డి చేశారు, బెంగళూరులో పిహెచ్డి చేశారు, మీరు ఏ పిహెచ్డీనో మీరు ఊహించుకోండి అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి వ్యంగ్యంగా మాట్లాడితే వాళ్ళ కార్యకర్తలందరూ కూడా చప్పట్లు కొట్టాడు, ఈయన పొంగిపోవడం. ప్రభాకర్ రెడ్డి గారిని ఉద్దేశించి ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నారంట. మేము ఏ క్షణాన్నైనా చంపేయచ్చు, జాగ్రత్తగా ఉన్నానని చెప్పేసి ఈయన మాట్లాడే మాటలో ఈయన ఆరు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేశాడు. మళ్ళీ ఇతను ఒక మాజీ శాసనసభ్యుడు. శాసనసభ్యురాలను ఉద్దేశించి ఈయన మాట్లాడే మాటలు బహిరంగంగా ఆవిడ ఈయన్ని ఉద్దేశించి అవినీతిలో మీరు పిహెచ్డీ చేశారని చెప్పేసి అని ఈయన్ని విమర్శించిందంట. దానికి ఈయన వ్యక్తిగతంగా నీచంగా ఆవిడ క్యారెక్టర్ గురించి ఇంత దారుణ దారుణంగా మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తా చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఎంత పిహెచ్డి
కాదు, ఈయన మాట్లాడేదే రోత. ఒక మహిళని ఉద్దేశించి ఈయన అంత నీచాతి నీచంగా మాట్లాడుతుంటే వాళ్ళ కార్యకర్తల కింద నుంచి కేకలు చూసారా? సంస్కారహీనులు అనేది అందుకే. ఎవడైనా బుద్ధి ఉన్నవాడు ఎవడైనా సరే ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతుంటే కనీసం ఒక మహిళ గురించి అలా మాట్లాడకూడదు అని లెగిసి చెప్పి ఒక్కడంటే ఒక్కడు లేకపోగా అక్కడ మళ్ళీ కేకలేసి చప్పట్లు కొట్టి వీళ్ళు లేస్తున్నారు. మాట్లాడండి ఇంకా.
మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్ సూరత్లో ఈమె గొప్పతనం అప్పుడు.
అక్కడ దాకా ఎందులే కానీ నీ చరిత్ర కూడా ఏం చిన్నది కాదు. ఒకవేళ వ్యక్తిగత వ్యవహారాలు మాట్లాడుకోవాలి అంటే ఏం నీదేం చిన్నదేం కాదు. మన బంజారాహిల్స్లో ఇల్లు అనుకుంటా ఎవరికో ఒక నటికి రాసించేసామని రా రాసిచ్చేసామని చెప్పేసి అని పుకారు నడుస్తూ ఉంటుంది. నువ్వు ఏం చిన్నోడు కాదు కదా, ఇలా మాట్లాడితే బాగుంటుందా? ప్రసన్న కుమార్ రెడ్డి ఆవిడ శాసనసభ్యురాలు కదా, ఆవిడ రాజకీయ విమర్శ చేస్తే మనం తిరిగి రాజకీయంగా విమర్శ చేయాలి కదా. నువ్వు చూసింది కాదు, సచ్చింది కాదు, చేసింది కూడా కాదు. నోటుకు వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఎలా? పైగా నేను ఆరు సార్లు గెలిచాను, మా నాన్నగారు మూడు సార్లు గెలిచారు, ఏం ఉపయోగం? మీ నాన్నగారు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, నువ్వు ఆరు సార్లు గెలిచావు, ఉపయోగం ఏంటి సంస్కారం లేనప్పుడు? ఎందుకని నోటిదోలు మాట్లాడని అడుగుతున్నా.
వస్తారు మరి ఇంటి మీద రాకుండా ఎట్లా ఉంటారు? ఒక నీ ఇంట్లో మీ మహిళలను ఉద్దేశించి, మీ భార్యను ఉద్దేశించి లేఖితనంగా మాట్లాడేసాడనుకో, ఎవడో ఒకడు మాట్లాడేసాడనుకో, మనదా మీరు చెప్పిన పాలసీయే. గతంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైకి దాడికి పంపించి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఇలా మాట్లాడారు, మా అభిమానులకు మండదా, బీపీలు వచ్చినాయని చెప్పేసి అని మాట్లాడి, అలాగే ఎవరికో బీపీ వచ్చి ఉంటుంది రాదా? మీరు మహిళలను ఉద్దేశించి నీచాతి నీచంగా మాట్లాడుతుంటే సాటి మహిళలకి కోపాలు రావా? వస్తాయి, వాళ్ళకు కూడా బీపీలు వస్తాయి, వాళ్ళకు కూడా అభిమానులు ఉంటారండి. తీరా మళ్ళీ వాళ్ళు ఏడుపులు, మనం మాట్లాడాల్సిందల్లా మనం మాట్లాడేసి ఇష్టానుసారంగా మనం పేలిపోయి నా ఇంటి మీద దాడి చేశారు, ఫర్నిచర్ పగలు కొట్టేశారు, అద్దాలు పగలు కొట్టేశారు, కార్లు రెండు తిరగబెట్టేశారు, ఇది ఎక్కడ అన్యాయం? సాక్షులు అయితే ఇంకా పెద్ద పెద్ద తమ్మునేల్స్ ఏకంగా అబ్బో అవి మనం చూడలేం. ఇంకా ఇంకా పచ్చమోకాల దాడి, తాలిబాన్ల దాడి, ఆడిదో ఒక విచిత్రమైన గోల. ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడింది ఎవడు జీవించట్లా. దాడి కనబడుతుంది కరెక్టే, దాడి చేయకూడదు కరెక్టే, కానీ మరి ఈయన మాట్లాడిన మాటలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు దేనికండి? రాజకీయంగా ఆవిడ ఏదైనా మాట్లాడినప్పుడు నువ్వు రాజకీయంగా సమాధానం చెప్పాలి. ఇంకా మాత్రం రాజకీయ విమర్శలు కూడా ఉండవా? రాజకీయాల్లో సహజంగా వినిపించే రెండే మాటలు, నువ్వు అవినీతి చేసావంటే నువ్వు అవినీతి చేసావు. ఎక్కువగా వినిపించే మాటలు రెండే. ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటారు రాజకీయంగా, అది ఎవరి ఎవరైనా చేస్తానే ఉంటారు, కామన్ అది. దానికి నువ్వు తిరుపతిలో పిహెచ్డీ చేసేవు, రేణిగుంటలో చేసేవు, బెంగళూరు అన్నాడు, సూరత్ అన్నాడు, అక్కడ చెప్పుకుంటారు అన్నాడు. ఏం చెప్పుకుంటారు అక్కడ? నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? మనం ఎవరి గురించి మాట్లాడుతున్నావు కనీసం ఇంగిత జ్ఞానం మనకు ఉండాలి కదా. అంటే ఏంటి ఓ పేరు వచ్చేద్దనా? అయ్య బాబు నేను వ్యక్తిగతంగా మాట్లాడితే అన్న పెద్ద ఇదని చెప్పేసానా? ఎవడు మాట్లాడలేడు. ఇప్పుడు ఒకరు నీ గురించి అనేక రకాల ఆరోపణలు వస్తూ ఉంటాయి బయట, ఆరోపణలు కాదు చెప్తూ ఉంటారు. బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ టెన్ అనుకుంటా, టెన్ టూ మొత్తానికి నీకున్న ఒక ఇంటిని ఎవరికో రాసి ఇచ్చేసావని చెప్పేసి అని కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఏం చేయమంటావు దానికి? ఆధారాలు లేని ఆరోపణలు చెప్తే ఇలాగే తన్నులు తినేయాలి. నువ్వు లేవు కాబట్టి బతికిపోయి, అదే నువ్వు ఉండుంటే కొడుతురా లేదా? ఖచ్చితంగా కొడుతురు కదా నిన్నైతే. నువ్వు ఇంట్లో లేవు, పారిపోయావు కాబట్టి నీకు ఈ మాటలకి పెద్దగా నీ ప్రభావం నీకు తెలియట్లా. అదే దొరుకుంటే కనుక విడిచేద్దరు, జాడించేద్దరు, జాడించి జాడించేసి పక్కన కూర్చోబెడతారు నీట్గా. ఎక్కడైనా మహిళల గురించి మాట్లాడేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడేస్తామండి, మమ్మల్ని తిరిగి ఎవడు ఏమనకూడదండి, మాకు రెండు కొమ్ములు వచ్చినాయండి, మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇదే నేర్పించారండి, మహిళల గురించి నీచాతి నీచంగా మాట్లాడమన్నారండి, వాళ్ళ క్యారెక్టర్ల గురించి మాట్లాడే తల్లి లేదు, చెల్లి లేదు, బే నాయకులు లేరు, ఇంకెవరి పైన పడితే వాళ్ళ పైన మాట్లాడేయడమే. అంటే అందరికీ సంబంధాలు అంటగట్టుకుంటా పోతే, రంకులు అంటగట్టుకుంటా పోతే రేపొద్దున మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడరా? మాట్లాడతారా లేదా? ఇవాళ మీరు ఒక మాట బహిరంగంగా మీ కార్యకర్తల ముందు ఇన్ని మాటలు మాట్లాడారు. అలాగే ఎవరో ఆవిడని అభిమానించే వ్యక్తులు ఉంటారు, వాళ్ళ కార్యకర్తలు ఉండొచ్చు, వాళ్ళ నాయకులు ఉండొచ్చు.
ఎవరో ఒక వీడియో రిలీజ్ చేసేస్తాడు మీ ఇంట్లో ఎలా అని చెప్పేసి అని, ఏం చేస్తావు దానికి? నీ కుటుంబ సభ్యుల చరిత్ర ఇదని చెప్పేసి ఎవడన్నా ఒక వీడియో చేసాడు అనుకో, దానికి ఏం సమాధానం చెప్తాం మనం? చెప్పగలుగుతాం మనం? ఎందుకు అప్పబాయ మాటలని అడుగుతున్నా. అందరూ ఇంతే రెచ్చగొట్టే వ్యాఖ్యలే, ఒకన్న మించినోడు ఒకడు. మీరు రాష్ట్రానికి పట్టిన దరిద్రులు. మరి నువ్వు ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఎలా గెలిచావో ఇవాళకి కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మీ నాన్నగారు మంచోరు అయితే అయ్యి ఉండొచ్చేమో కానీ ఇంత లేఖితనంగా మాట్లాడే వ్యక్తిని నిజంగా ఆ నియోజకవర్గ ప్రజలు ఆరు సార్లు ఎన్నుకున్నారంటే దండేసి దండం పెట్టచ్చు. నిజంగా చెప్తున్నాను నేను. ఇది ఒకసారి ఓడిపోతే మనం సహ జీర్ణించుకోలేమా? లేదంటే నేను ఆరుసార్లు గెలిచాను కాబట్టి నాకు పెద్ద కొమ్ములు వచ్చినాయని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావా? గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇదే రకంగా మాట్లాడేవాడు, ఆయన వయసు గురించి మాట్లాడేవాడు, ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో తెలియదు అని చెప్పేసి ఈ పోటీ కూడా మాట్లాడేవాడు. మేము అప్పుడు కూడా చెప్పాను, నువ్వేం ఎటీల కాలం భూమి మీద ఏం దిగ్గొట్టేసుకుని ఏమి ఉండలేదు, నువ్వు కూడా పోయేవాడివే, ఆ టైం వస్తే ఎవరైనా పోతాడు. ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా అడపాదడపా విమర్శలే తప్పితే సడన్గా ఇంత లేఖితనంగా మాట్లాడాల్సిన అవసరం నీకేం వచ్చింది అని అడుగుతున్నా. మాట్లాడ మాకు మహిళలను ఉద్దేశించి ముఖ్యంగా కాస్త గౌరవంగా మాట్లాడితే, ఒకవేళ ఆవిడ ఏదైనా నీ పట్ల అసభ్యకరంగా మాట్లాడి ఉంటే దానికి కౌంటర్గా మనం మాట్లాడవచ్చు. కానీ వాళ్ళ క్యారెక్టర్ గురించనో ఇంకోటనో ఇంకోటనో పిహెచ్డీలు అని చెప్పేసానో వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడితే అందరికీ ఎటకారాలు వచ్చు. ఇంకా పరిస్థితి ఇలాగే ఉంటుంది. మళ్ళీ మనం ఏడాలి, మా ఇంటి మీద దాడి చేశారు, మమ్మల్ని కొట్టారు, నేనుంటే తోమేద్దరు, నేనుంటే కొట్టేద్దరు, ఇడిచేద్దరు, కొంచెం బతికి బయట బా బయటపడిపోయాను, ఈ తెలుగుదేశం పార్టీ కుట్ర, పార్టీని అంటగట్ట పార్టీకి ముడెట్టేస్తారు. ఇంకా ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డికి అంటకట్టేయాలంటే మేము కూడా అంటకట్టేయచ్చు. ఏమైనా జగన్మోహన్ రెడ్డి నీకు అసలు సిగ్గుచారం ఉందా? ఒక శాసనసభ్యురాలు పైన నీ మాజీ నీ నీ పార్టీ నాయకుడి చేత ఎంత దారుణాది దారుణంగా మాట్లాడిపిస్తామని మేము మాట్లాడలేమా? ఎంత అసహ్యంగా ఉంటుంది అది. అంటే మీరు మీరు ఏదన్నా చేయొచ్చు అనే అహంకారం కాదా ఇది? ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఇకనైనా సరే ఇలాంటి లేఖి వ్యాఖ్యలు మానేస్తే అది మీకు మంచిది. అనవసరంగా మీకున్న పేరు మీ నాన్నగారికి ఉన్న పేరు పోతుంది అంతే. దీనివల్ల ఏం పెద్ద మీకు వచ్చేది ఏమి ఉండదు, పోయేది తప్పితే. ఇక్కడ మీరు మాట్లాడింది కనబడుతుంది కదా. నేను ఇప్పటివరకు ఫస్ట్ దాడి అని చూసా, ఎందుకు అని చెప్పేసానంటే తర్వాత ఈయన మాట్లాడిన మా వీడియో చూసా, తప్పులేదులే, ఇంకా తక్కువ జరిగిందేమో, మామూలుగా అయితే మనోను తోమిద్దరు, మనోడు లేడు కాబట్టి బతికిపోయాడని చెప్పి ఫీలింగ్ కలిగింది నాకు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి ప పనికి మన మాటలు మాట్లాడమాకండి దయచేసి.